హలో అండి, welcome back to our channel. garelu క్రిస్పీగా రావాలంటే ఈ టిప్స్ యూజ్ చేసి చేసుకోండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఏం వేసి చేస్తే క్రిస్పీగా వస్తాయో డీటెయిల్గా చూడండి. వీడియో అంతా చూసి నిజంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ప్లీజ్, వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ టేస్టీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేనైతే ఒక కేజీ పిండితో మీకు గారెలను చూపిస్తున్నానండి. ఇలా మెత్తగా పట్టించుకోవాలి. ఇక్కడ నేనైతే బియ్యాన్ని కడిగి ఆరబోసి ఎండిన తర్వాత పట్టించాను. మీరు నార్మల్గా పట్టించుకున్నవైనా ఓకే. కేజీ పిండికి కొలతలు చెప్తున్నానండి. రెండు టేబుల్ స్పూన్లకి జీలకర్ర, ఒక ఆరు టేబుల్ స్పూన్లకి నువ్వులు, పల్లీలు అయితే ఒక పావు కప్పు కంటే ఎక్కువే తీసుకోండి. పల్లీలు ఎన్నున్నా బాగుంటుంది. మీరు పల్లీలు ఇష్టం ఉంటే ఎక్కువ తీసుకోండి. పల్లీల ప్లేస్లో శనగపప్పు అయినా నానబెట్టుకొని వేసుకోండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఉల్లికాడలు ఉంటే వేసుకోండి ఉల్లికాడలు, లేదంటే స్కిప్ చేయండి. అవన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కేజీకి ఒక పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చి పడుతుందండి. మీకు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకొని ఇక్కడ మెయిన్గా వేయాల్సింది బటర్ అండి. బటర్ ఇలా కరిగించి వేసుకుంటే చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ఉంటే కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, ప్రాబ్లం లేదు. ఈ బటర్ని కూడా కరిగించి వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో మధ్యలో ఇలా కొంచెం గుంటలా చేసుకొని మంచిగా మరిగిన నీళ్లు వేసుకొని ఇలా పిండిని మొత్తం లోపలికి ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల పిండి లోపల దాకా బాగా ఉడికినట్టు అయ్యి చాలా సాఫ్ట్గా పిండి అవుతుంది. అంతేకాకుండా మనం ఆయిల్లో వేయగానే మంచిగా క్రిస్పీగా పొంగుతూ బాగా కాలుతుంది. వేడి నీళ్ళు మాత్రం కంపల్సరీ వేసుకోండి. బటర్ స్కిప్ చేసినా కూడా హాట్ వాటర్ మాత్రం స్కిప్ చేయకండి. ఇలా మంచిగా పిండికి తడిపేటట్టు వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసినట్టయితే లోపల వరకు పిండి బాగా ఉడికి చాలా బాగుంటుంది. మనం కలిపినప్పుడు కూడా ఈజీగా పొడి పొడిగా లేకుండా ఇలా ఈజీగా ముద్దలా కలిసిపోతుంది. కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా కలుపుకోవాలి. మీరు కొంచెం పిండితో చేస్తే ఒకేసారి చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ పిండి తీసుకున్నట్టయితే కొద్ది కొద్దిగా ఈజీగా కలుపుకునేలాగా పిండిని తీసుకొని ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకొని మనకు కావాల్సిన సైజులో పిండి ముద్దలు చేసుకొని రెడీ చేసుకోవాలి. పిండి డ్రై అవ్వకుండా ఎప్పటికప్పుడు మూత పెడుతూ మంచిగా పిండి ముద్దలు చేసుకొని గారెలను ఒత్తుకోవాలి. ఇలా రెండు కవర్స్ కట్ చేసుకొని బటర్ పేపర్తో చేస్తున్నాను, మీరు కవర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. రెండింటికి ఆయిల్ అప్లై చేసుకొని మనం చిన్న చిన్న ముద్దలు చేసుకున్నాం కదా, అది పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్చగా చేసుకోవాలి. వీలైనంత పల్చగా చేసుకోండి, అప్పుడే చాలా క్రిస్పీగా బాగుంటాయి. ఇలా అన్నీ మంచిగా ప్రెస్ చేసుకొని ఒక క్లాత్ మీద కానీ లేదంటే కవర్ మీద కానీ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా వేడవ్వాలండి. నార్మల్ వేడైందనుకో కొంచెం కట్టెల్లాగా ఉండిపోతాయి. ఇలా మంచిగా వేడయ్యి పొంగాలి. మనం ఆయిల్లో అప్పను వేయగానే పైకి లేవాలి. ఆ విధంగా మంచిగా వేడయిన తర్వాతనే ఒక్కొక్కటిగా గారెలను వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
ఇక్కడ నేనైతే పచ్చిమిర్చి వేసే చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే కారం పొడైనా యూస్ చేసుకొని చేసుకోవచ్చు. పచ్చిమిర్చితో టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందని చెప్పి వేసుకున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ విధంగా కాల్చుకొని ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా రంధ్రాల గిన్నెలో వేసుకొని కాసేపు అలా పక్కన పెట్టండి. ఇలా అన్నిటినీ చేసుకొని ఇదే విధంగా కాల్చుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, క్రిస్పీగా కూడా వస్తాయి. ఇదే రకంగా ఈ టిప్స్, ఈ మెజర్మెంట్స్ యూజ్ చేసి చేయండి. పర్ఫెక్ట్గా గారెల్ని ఈజీగా చేసుకోవచ్చు. వీడియో చివరి దాకా చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ స్పెషల్గా thank you అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎలా అనిపించింది వీడియో కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్ చెక్ చేసి వీడియోస్ చూసి మీకు కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Please keep supporting me.